లక్షెట్టిపేట సామాజిక హాస్పిటల్ ఆకస్మిక తనిఖీ. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట సామాజిక ప్రభుత్వ హాస్పిటల్ను గురువారం నాడు తెలంగాణ హెల్త్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రతి నెలలో తనిఖీల్లో భాగంగా ఈ రోజు లక్షెట్టిపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో హాస్పిటల్ సిబ్బంది యొక్క విధులు, వారి పనితీరు గురించి తనిఖీ చేశామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, లక్షెట్టిపేటలో నూతనంగా నిర్మించిన ముప్పై పడకల హాస్పిటల్ జూలై ముప్పున ముప్పైన ప్రారంభించామన్నారు. గతంలో ఉన్న సేవల కంటే హాస్పిటల్ ప్రారంభించిన తర్వాత సేవలు మరియు పేషెంట్స్ చాలా పెరిగారు అని అన్నారు. గతంలో ఓపీ నెలకు మూడు వేలు ఉంటే ప్రస్తుతం ఎనిమిది వేల వరకు పెరిగిందన్నారు. ఐపీ మూడు వందల ఉంటే ఐదు వందల దాకా పెరిగిందన్నారు. గతంలో ఒకటి రెండు డెలివరీలు జరిగితే ఈ నెలలో యాభై డెలివరీలు జరిగాయని తెలిపారు. వీటితో పాటు రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు కూడా రెట్టింపు అయ్యాయన్నారు. ప్రస్తుతం ఈ హాస్పిటల్లో కొన్ని డాక్టర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని త్వరలో భర్తీ చేస్తామని తెలిపారు.
ఇది వాళ్ళు ఇంజనీరింగ్ వాళ్ళు ఇదే సార్.
మామూలుగా ఏంటంటే ఇది ఇది సపరేట్ ఉంది, క్యాంటీన్
మన డిహెచ్ఎస్ సార్ కూడా రేడియాలజిస్ట్ వాళ్ళతో అడిగితే మా నామ్స్ ఇట్లానే మార్చమని చెప్పారు సార్. చాలా ఉన్నాయి సార్. మొన్న
ఉన్నారా టేబుల్ మీద ఎవరన్నా? లోపల పోకూడదు.
ఆగు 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 సెవెన్ గాలి గాలి
నైట్లో కేసులు ఏం చేస్తున్నారు?
మళ్ళీ అక్కడ అక్కడ
గైనకాలజీ టేబుల్ ఉందా?
తగ్గింది.
ప్రాబ్లం వస్తుందా?
మళ్ళీ సెక్షన్స్ వచ్చిన తర్వాత దాంట్లో హండ్రెడ్ ఏసీ.
మందు కొట్టిన మందు కొడితే చెమట పోయి మోషన్ మోషన్స్ అయినాయి. ఎందుకంటే ఇక
చూసిండ్రా? రా- రాగానే డాక్టర్ చూసిండ్రా?
చూసి.
బయటికి పెట్టినారా ఆయన్ని?
దొడ్డి పెట్టి రెండు మూడు సార్లు చెమట బాగా పోయింది.
ముఖానికి ఏం పెట్టుకోలే మరి?
పెట్టుకోండి. తువాలు ఇట్లా కట్టుకున్నాడు కానీ.
పెట్టుకోవాలి. అందరు చెప్తారు కదా,
కానీ ముసాల అయితే సార్ బురద
లూజ్ పెట్టుకోవాలి, గట్టి టైట్ కాకుండా ముక్కులో పోదు అది. ముక్కులో పోయిందంటే ప్రాబ్లం.
ఇక దేవాట నర్సులకి ఆయాసం ఎక్కువ అవుతుందని
తిన్నావా మరి? పొద్దున తిన్నావా?
తిన్నా తిన్నా.
తగ్గిందా అట్లా?
జ్వరం రాకుందంట.
ఏం ఏమైనా చేయించారా? చూపించారా?
వెంటిలేషన్ మొత్తం
డిహైడ్రేషన్ లేదు.
మీకు
నీళ్ళు తాగు, నీళ్ళు మంచిగా తాగు, నీళ్ళు లేకపోతే
బయట మన టీవీ నైన్ నరేష్ పెట్టింది.
జ్వరం రాదు.
నాకు ఆ వార్త పెట్టాను అబ్బాయి. అది మామూలు ఎట్లా పెడుతుంది అని డైరెక్ట్ నాకు కొట్టిండు, నాకు కొట్టిండు.
ఎట్లా పెడుతున్నా? వైరల్ పాజిటివ్
జెండా వచ్చి ఎట్లా విజువల్స్ కావాలి
పర్లేదు కదా, అట్లనే ఉంది.
పర్లేదు.
ఉన్నాయి కదా.
పర్లేదు.
పెట్టి దాన్ని లాస్ట్కి రాజు రాజు పెట్టిండు.
వైరల్ పాజిటివ్ వస్తే మాకు ఎక్కువ కదా. వామిటింగ్ టైంలో
వచ్చింది వార్త వచ్చింది.
ఫుడ్ పెడుతున్నారా?
టిఫిన్ పెట్టింది ఈరోజు.
తిని ఉప్మాను ఎప్పుడు ఎప్పుడు షెడ్యూల్ లేదా మీకు?
ఎందుకు?
ఇది అది చెక్ చేయాలి.
వేరే మంచిగా.
వైద్య విధాన పరిషత్. ఈరోజు నా రొటీన్లో భాగంగా, అంటే మామూలుగా హెచ్ఓడీలు అందరూ కూడాను వీక్లో టూ త్రీ డేస్ ఆల్మోస్ట్ అన్ని విజిట్స్, అంటే మన పెరిఫెరల్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అన్ని హాస్పిటల్ విజిట్ చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా ఈరోజు లక్షిట్పేట్ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది, సిఎస్సిని. ఈ సిఎస్సిలో ఏంటంటే నేను చెప్పి రాలేదు, సర్ప్రైజ్ విజిట్ లాగానే రావడం జరిగింది. నేను రాగానే వారి అటెండెన్స్, డాక్టర్లది, nursing staff, paramedical, ministry staff అందరు అటెండెన్స్ కూడా చూసాము. వాటన్నిటి కూడా రికార్డ్ చేసుకొని ఫోటోలు అన్నీ తీసేసుకున్నాము. అట్లాగే ఓపీలో డాక్టర్స్ వాళ్ళు ఇచ్చేటువంటి సేవలు ఏవైతున్నాయో వాటి దగ్గర వాళ్ళ దగ్గర రిజిస్టర్స్ చెక్ చేయడం జరిగింది. ఎంతమంది ఓపీ వస్తున్నారు, డైలీ ఐపీ ఎంత ఉంటుంది, తర్వాత అడిషనల్ సర్వీస్ అంటే డైట్ సర్వీసెస్ కానీ, తర్వాత లాండ్రీ సర్వీసెస్, తర్వాత ఐహెచ్ఎఫ్ఎంఎస్లో మన శానిటేషన్ సర్వీసెస్ వాటిని కూడా రివ్యూ చేయడం జరిగింది వాళ్ళ సూపరింటెండెంట్ తోటి. అయితే నాకు అంటే ఇక్కడ హాస్పిటల్ అనేటువంటిది మనకి కొత్తగా హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అయింది జూలై థర్టీయత్ రోజు, ఆగస్టులో గైనకాలజిస్ట్ రావడం జరిగింది. అయితే వీళ్లకు ఇక్కడ ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ మేము చెక్ చేయడం జరిగింది. ఆ పర్ఫార్మెన్స్లో ఓపీలు, ఐపీలు కూడా అంతకుముందు ఫ్యూచర్ అంతకుముందు పాత హాస్పిటల్ ఉన్న అప్పటికి ఇప్పటికి చాలా పెరగడం జరిగింది. పాత హాస్పిటల్లో డెలివరీస్ అనేటువంటి ఒకటి రెండు అవుతూ ఉండే అప్పట్లో. ఇప్పుడు లాస్ట్ మంత్ వచ్చేవాడు ఫిఫ్టీన్ డెలివరీస్ చేశారు. ఓపీ కూడా అంతకుముందు త్రీ థౌజండ్ ఎట్లా ఉండేది, ఇప్పుడు ఆరు వేల దాకా ఓపీ పెరిగింది. అట్లాగే ఐపీ కూడా అంతకుముందు ఐదు వందలు ఆరు వందలు ఉండేది. ఐపీ సేవలు ఇంకా కొంచెం పెరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి యావరేజ్ సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఒక హండ్రెడ్ అటు ఇటు తేడాలో పెరిగి ఉన్నది. ల్యాబ్ టెస్ట్ కూడా పెరిగినాయి. తర్వాత స్కానింగ్ సేవలు కూడా పెరిగినాయి ఇంతకుముందు కంటే. మిగతా ఈ ఎక్స్రేలు, ఈసీజీలు కానీ, తర్వాత ఐసీటీసీ యాక్టివిటీ కానీ, ఆర్ఎన్టీసీపీ యాక్టివిటీస్ కూడా కొత్త హాస్పిటల్ ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. అయితే నేను వచ్చిన తర్వాత మీ ముందే హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. మొత్తం ఆ పేషెంట్స్ దగ్గరికి కూడా వెళ్ళాము మనం.
పేషెంట్స్ తోటి అడిగితే అక్కడ ట్రీట్మెంట్ వైజ్ కానీ, తర్వాత మనకి అక్కడ ఉన్నటువంటి అడిషనల్ సర్వీసెస్లో డైట్, ఐహెచ్ఎఫ్ఎంఎస్ కూడా చెక్ చేసాము. వాటిలో కూడా ఎక్కడా తేడా కనబడతలేదు. ఇంకా డాక్టర్స్ విషయంలో వచ్చేటప్పటికి కొంత కొరత ఉంది ఇక్కడ. దాన్ని మేము రిక్రూట్మెంట్కి ఇచ్చిన పదహారు వందల పోస్టులు. ఆ పోస్టులు కానీ ఒకసారి రిక్రూట్మెంట్ అయిపోతే ఈ హాస్పిటల్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ వస్తారు. రౌండ్ the clock అన్ని సేవలు దొరుకుతాయని చెప్పేసి మీకు మీడియా ముందు నేను చెప్పగలను.
సార్, ఇప్పుడు.